భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రం అయినటువంటి కొత్తగూడెం పట్టణంలో ముంచుపల్లి మండలం విద్యానగరం ఏరియాలో ప్రధాన రహదారి పైన మనం ఉన్నాము ఈ ప్రధాన రహదారి పైన ఈ నీటి నిల్వ సమస్య అనేది సుదీర్ఘ కాలం నుండి కొనసాగుతూ ఉంది ఈ సమస్యని పరిష్కారం చేయటంలో అధికారులు ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉన్నారు నానాటికి రోజు రోజుకి ఈ సమస్య తీవ్రతరం అవుతుంది పెరుగుతూ ఉంది అసలు ఇంతటి నీటి నిల్వ ఉండటానికి ఇన్ని సంవత్సరాలుగా ఈ సమస్య అపరిష్పృష్టంగా ఉండటానికి గల కారణం ఏమిటి అనేది అధికారులు సిద్ధశుద్ధితో దీన్ని పరిశీలన చేయని కారణంగానే ఇది రోజుకు పెరుగుతూ ఉంది అనేది సిపిఎం పార్టీగా మేము అనుకునే ఇప్పటికైనా సరే ఈ ప్రధాన రహదారికి ఇరువైపులా ఉన్నటువంటి పెద్ద పెద్ద భవంతులు అవి దురాక్రమణ చేసి డ్రైనేజ్ వ్యవస్థను దెబ్బతీసేటటువంటి మద్దతులో నిర్మాణాలు చేశారు ఆ నిర్మాణాలు చేసినటువంటి కారణంగా డ్రైనేజ్ వ్యవస్థ పూర్తిగా దెబ్బతినది ఆ నీళ్ళు మొత్తం కూడా స్టాగినేట్ అయిపోతూ ఉన్నాయి డ్రైనేజ్ సరిగ్గా లేని కారణంగా నీళ్లు కిందకు పోయడానికి అవకాశం లేదు దీనివల్ల ఈ సమస్య పునరాగుతూ ఉంటా ఉంది అట్లాగనే ఇది షెడ్యూల్డ్ ఏరియా చట్టాలకి నిబంధనలకి విరుద్ధంగా ఈ అధునాతన భవంతులకి బహుళ అంతస్తులకి అధికారులు పర్మిషన్లు ఇవ్వడం కారణంగానే ఈ దురాక్రమణలు జరుగుతూ ఉన్నాయి కొన్ని పరిశీలించకపోవడానికి కారణం యొక్క కారణం ఏంటి అన్నప్పుడు అధికారులు నిర్లక్ష్యం అభివృద్ధి అని అన్నప్పుడు ప్రజా సంక్షేమం ఉన్నప్పుడు ప్రజలకు అసౌకర్యం ఉండకూడదు కానీ ఇవాళ మొత్తం అసౌకర్యం దొరుకుతూ ఉంది భద్రాచలం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి సమస్యను పరిష్కరించే దాంట్లో అధికారులు సీరియస్గా తీసుకోవడం లేదు తత్ఫలితంగా ఈ సమస్య రోజురోజుకు జరుగుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది ఇప్పటికైనా సరే కొత్తగూడెం పట్టణానికి రెండు ప్రధాన సమస్యలు ఉన్నాయి ఇక్కడ విజయనగర్లో పోస్ట్ ఆఫీస్ దాకా ఉన్నటువంటి ఈ నీటి నిల్వ సమస్యలు పరిష్కారం చేయాలి డ్రైనేజ్ వ్యవస్థను బాగు చేసి రెండవది స్టాండ్ దగ్గర ఉన్నటువంటి అందరూ పెట్టి అక్కడ కూడా నీటి నిల్వ సమస్య అనేది ప్రధానంగా ఉంటుంది ఈ రెండు సమస్యలు కూడా సుదీర్ఘ కాలంగా కొనసాగుతూ ఉన్నాయి అధికారులు సింతృప్తితో మీరు పరిశీలన చేయాలి ముఖ్యంగా ఈ భవనాల పేరుతోని పురాక్రమణ చేసి డ్రైన్లను దెబ్బతీసి రోడ్లను విస్తరించుకోకుండా వాళ్ళు దురాక్రమణ చేసినటువంటి ఫలితమే ఇది ఉంది కాబట్టి దీన్ని పరిష్కారం చేయవలసిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది ముఖ్యంగా ఏజెన్సీ చట్టాలు కూడా ఉన్నాయి ఇక్కడ మరి ఈ ఇన్ని ఉన్నా సరే దురాక్రమణ జరుగుతూ ఉంటే దుర్వినియోగం జరుగుతూ ఉంటే అధికారులు ఏం చేస్తున్నారు అధికారులని కూడా ఇవాళ అనుమానించవలసిన పరిస్థితి వస్తూ ఉంది అందుకోసం ఇప్పటికైనా సరే స్థానిక ప్రజాప్రతినిధులు ముఖ్యంగా ఎమ్మెల్యే గారు కూడా జోక్యం చేసుకోవాలి అట్లాగనే మిగిలినటువంటి ప్రజాప్రతినిధులు రాజకీయ పక్షాలు ఇతర సంస్థలు వ్యక్తులు అందరూ కూడా ఈ యొక్క సమస్యని పరిష్కారం చేయడానికి ముందుకు రావాలి పార్టీగా సిపిఎం పార్టీగా మేము అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం దీనిపైన అధికారులు స్పందించి ఈ డ్రైనేజ్ వ్యవస్థని కనుక బాగు చేయకపోతే భవిష్యత్తులో సిపిఎం పార్టీ ప్రజల పక్షాన తీవ్రమైనటువంటి పోరాటాన్ని ఆందోళన నిర్వహిస్తుంది అని చెప్పేసి చర్యలు చేస్తున్నాం తక్షణమే దీన్ని పరిష్కారం చేయాలని చెప్పేసి అది అధికారులు కోరుతున్నాం